బైపాస్ లేదు, దారి లేదు. ఆడ బంద్ అయింది. ఆడ పాకాలి మన బైరం ఉందా? తమ్ముడు పొంగుతుంది ఆడ. ఆ పొద్దున్న ఆరు గంటల కంటే బస్సులు బంద్ అయినాయి అటు ఆ రోడ్లో.
ఇప్పుడు దీంట్లో నన్నది, దీంట్లోనే నన్నది.
అట్నే.
పోలీసు వాళ్ళు చెప్తున్నాడు, బాగా పెరిగింది, వాళ్ళు పొలానికి అటు ఇటు వస్తారని అని చెప్పు.
Okay, video.
ఇటు చూసి చెప్పాలా, అటు చూసి చెప్పాలా?
మీ ఇష్టం.
ఎక్కడైనా సరే మీ ఇద్దరం ఒక్కడ పెడతాం.
ఒక్కనే ఉంటాం.
ఇక్కడ దగ్గర ఇట్లా ఇట్లా వస్తే ఆహా, అది కనపడాలా?
ఓకే. లేదు సార్, వాటర్ కూడా పడతాయి. ఆ.
ఓకే ఓకే. గార్ల మండల ప్రజానికానికి నమస్తే అండి. నేను ఎన్ జీనత్ కుమార్, గార్ల ఎస్ఐని. మీకు అందరికీ తెలిసిందే, గత రెండు రోజుల నుంచి కుండపోతగా వర్షం పడుతుంది. మన గార్ల మండలం కూడా ఈ check dam area, next ఆ, బంధం చెరువు, గార్ల నుంచి డోర్నకల్ పోయే రోడ్డు, నెక్స్ట్ గోపాలపురం నుంచి గార్లకు వచ్చే మార్గం అక్కడ టెంపుల్ దగ్గర, ఈ మూ ఈ మూడు రోడ్లు అన్నీ బ్లాక్.
సార్ గుడి గొడుగు.
మీ అందరికీ తెలిసిందే. పిల్లల్ని తీసుకురావద్దు ఇక్కడ సరదాగా ఏదో చూసి చూసిపోదామని చెప్పేసి చాలామంది పిల్లల్ని తీసుకొస్తున్నారు. వాళ్ళందరినీ పంపించడం జరిగింది. ఇది చూడటానికి సరదాగా ఉంటుంది కానీ సడన్గా వరద పెరిగిందంటే మనకి ఆ, అనుకోని సంఘటన జరగడానికి అవకాశం ఉంది. సో మనకు రాబోయే ఈ రెండు రోజులు కూడా కుండపోతగా వర్షం పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ చెప్తుంది. సో మీరు దాన్ని గమనించి మీరు ఇంట్లో ఉండటానికి ప్రయత్నించండి. మీకు కావాల్సిన సామాగ్రి కానీ లేకపోతే ఇంకేదైనా ఎసెన్షియల్స్ ఉంటే అన్నీ మీరు ముందుగానే సమకూర్చుకొని ఇంట్లో పెట్టుకొని జాగ్రత్తగా పిల్ల పాపలతో ఇంట్లో ఉండండి. అనవసరంగా బయటకు వచ్చేసి ఈ యొక్క వరదలలో కొట్టుకుపోవడం కానీ ఇలాంటివి జరగ ఇలాంటి వాటికి ఆ, తావు లేకుండా ఉండటానికి ప్రయత్నించండి. అందరూ ఇంటి దగ్గర ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ఎమర్జెన్సీ ఏమైనా అవసరం ఉంటే మాకు ఇమీడియట్గా హండ్రెడ్ డైల్ కాల్ చేసినా సరిపోతుంది. లేదా నాకు కానీ లేదా పోలీస్ స్టేషన్ నెంబర్కి కాల్ చేసినా కానీ మేము ఎట్టి పరిస్థితుల్లో కానీ మీకు సహాయం చేయడానికి మేము ముందుంటాము. Thank you.
Audio Jungle.